పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ఏలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయములో చంపబడి ఆత్మ విషయములో బ్రతికింపబడి పాపము విషయములో ఒక్కసారే శ్రమ పడెను. చదవండి ఈ మాటలు మనము వివరించుకుందాం. మనలను దేవుని యొద్దకు తీసుకురావడానికి ఎక్కడికంటమ్మా? చూసారా మాట? మళ్ళీ చదవండి పద్దెనిమిది వచనంలో, ఏలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు, ఎక్కడికంట? దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడ్డాడు. యేసు ప్రభు ఎప్పుడైతే మరణించాడో, దేని కొరకు మరణించాడు అంటే పాప పరిహారము కొరకు మరణించాడు, మానవుల పాప పరిహారము కొరకు. ఎప్పుడైతే ఆ కార్యము పూర్తయిందో, ఇప్పుడు ఎవరైతే యేసునందు విశ్వాసం ఉంచుతారో వారందరినీ కూడా ఎక్కడ తీసుకురావడానికంట? దేవుని యొద్దకు తీసుకురావడానికి యేసుక్రీస్తు ప్రభు శరీర విషయంలో చంపబడ్డాడు. అంటే మానవుడు ఏ స్థితిలో ఉన్నాడు అంటే దేవునికి దూరంగా ఉన్నాడు. హల్లెలూయా, దూరంగా ఉన్నాడు. ఎందుకు ఆ దూరం వచ్చింది? దేవునికి మానవునికి ఎందుకు ఎడబాటు వచ్చింది అంటే ప్రధాన కారణము పాపము. ఏ కారణమంట? పాపపు కారణము చేత. ఆదామును దేవుడు సృష్టించిన తర్వాత నిత్యము ఆదాము దేవునితో samadanamu కలిగి ఉన్నాడు. దేవునితో నిత్యము ఆయన సన్నిధిని అనుభవిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క సన్నిధిని నిత్యము అనుభవిస్తున్న సందర్భంలో సాతానుడు వచ్చి పాపములో పడివేసిన విషయము మనందరికీ కూడా తెలుసు. ఎప్పుడైతే ఆదాము పాపములో పడిపోయాడో ఆ పాపము కారణము చేత దేవునికి మానవునికి ఒక వ్యత్యాసం అనేది ఏర్పడింది. అప్పటి నుండి మానవుడు దేవుణ్ణి చేరుకునే పరిస్థితి కోల్పోయాడు. మానవుడు దేవుణ్ణి దర్శించుకునే అవకాశము కోల్పోయాడు. కారణం ఏంటంట? కారణం ఏంటంటే పాపము. పాపము మానవుణ్ణి దేవుని యొద్ద నుండి దూరం చేస్తుంది.
మానవుడు దేవుని యొద్ద నుంచి దూరమైతే పరిస్థితి ఏంటి అంటే అనేక రకాల నష్టాల్లో పడిపోతాడు. పాపము మనిషిని చీల్చి చెండాడుతుంది. పాపము మనిషిని గందరగోళంగా చేసేస్తుంది. మానవునిగా ఉంచదు పాపం, తన అధికారం అంతా కూడా వినియోగిస్తుంది. అయితే యేసుక్రీస్తు ఎందుకు ఈ లోకానికి వచ్చాడంటే మానవులందరి పాపము తన మీద వేసుకొని తాను కలువరి సిలువలో మరణించి సమాధి చేయబడి తిరిగి మూడో దినం లేపబడిన తర్వాత జరిగిన విషయం ఏంటంటే, ఎవరైతే యేసునందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే క్రీస్తును విశ్వాసం ఉంచుతారో అలాంటి వారిని ఎక్కడికి వస్తున్నాడంట? ఎక్కడికి తీసుకొస్తున్నాడంట దేవుడు? ప్రభు దేవుని యొద్దకు తీసుకొస్తున్నాడు. అంటే దేవునితో సమాధానం అనేది ప్రారంభించబడింది. హల్లెలూయా చెప్పండి. అందుకనే రోమీయులు రాసిన పత్రిక ఒక మాట చెప్తాడు, యేసుక్రీస్తు ద్వారా చూడండి దేవునితో సమాధానం పరచబడి ఉన్నామని స్పష్టంగా రోమీయులు రాసిన పత్రిక ఐదో అధ్యాయం చూడండి, అపోస్తుడైన పౌలు గారు రాస్తూ ఐదో అధ్యాయం మొదటి వచనం చదవండి. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులుగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా, ఎవరి ద్వారా అంట? ఎవరి ద్వారా అంట? యేసుక్రీస్తు ద్వారా ఎవరితో? దేవునితో samadanamu కలిగి ఉన్నాము. ఎవరి ద్వారా కలిగిందంటే ఈ అవకాశం? యేసు ప్రభు ద్వారా మాత్రమే నువ్వు దేవుని యొద్దకు రాగలిగే అవకాశం ఉంది. ఇది మునుపు లేదు. నువ్వు దేవుని యొద్దకు వచ్చి ఆయనను కలుసుకునే అవకాశం మునుపు లేదు. మునుపు దూరస్తులం. ఇంకో మాట చెప్పాలంటే ఎఫెసీయులు రాసిన పత్రికలో స్పష్టంగా చెప్తారు, రెండో అధ్యాయంలో ఎఫెసీయులు రాసిన పత్రిక మునుపు మీరు దూరస్తులు అని ఒక మాట చెప్తాడు. ఎఫెసీయులు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో ఈ మాట మనం చూస్తాం. పదమూడు వచనం, పదమూడు వచనం, రెండో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనం చూడండి, ఎంత మంచి మాట చూడండి ఒకసారి. అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తము వలన ఏమై ఉన్నామంట? ఎక్కడికి సమీపస్తులు? దేవుని యొద్దకు వచ్చే అవకాశం మనకి దొరికింది. ఎవరి ద్వారా? యేసు ప్రభు ద్వారా. ఎలాగా? కలువరి సిలువలో ఆయన కార్చిన రక్తము ద్వారా నీ పాపములు క్షమించబడిన తర్వాత నువ్వు ఎప్పుడైతే యేసును అంగీకరించావో, ఎప్పుడైతే క్రీస్తుని విశ్వసించావో, ఆయన నిన్ను ఏం చేశాడంటే దేవునితో సమాధానం కలిగి ఉండడానికి వీలు అనుగ్రహించాడు. మునుపు లేదు అవకాశం.
మునుపు ఎట్టుపడినా అటు పోయావు, ఎవరినంటే వారిని ఆరాధించావు, దేన్నంటే దాన్ని దేవునిగా నమ్మావు. అయితే ఇప్పుడు అసలైన దేవుని యొద్దకు వచ్చి, అదే మాట పన్నెండు వచనంలో రాస్తాడు. పన్నెండు వచనం, ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహపౌరులు కాక పరదేశులను, వాగ్దాన నిబంధనలు లేని పరజనులను, నిరీక్షణ లేని వారును, లోకమందు దేవుడు లేని వారునయ్యుండి క్రీస్తుకు ఏమై ఉన్నామంట? ఆ అన్ని అన్ని కోల్పోయాం, అన్ని విషయం లేదు లేదు లేదు. దేంట్లో లేదు? ఇశ్రాయేల్తో సహపౌరులు కాదు, ఈ పరదేశులుగా ఉన్నాం, ఆ వాగ్దాన నిబంధనలు లేని పరజనులను, నిరీక్షణ లేని వారు, లోకమందు దేవుడు. అంటే దేవునికి మనం ఏమై ఉన్నామంటే పాపము కారణంగా ఏమై ఉన్నామంటే దూరస్తులై ఉన్నాం. అలాంటి జీవితం కలిగిన మనలను యేసు ప్రభు సర్వమానవాళి పాపము ఆయన మీద వేసుకొని ఆయన మరణించాడు, చంపబడ్డాడు. ఆ చంపబడిన తర్వాత జరిగిన కార్యం ఏంటంటే, ఎవరైతే యేసునందు విశ్వాసం ఉంచుతారో అలాంటి వారిని అందరినీ కూడా ఎవరి దగ్గర తీసుకొస్తున్నాడు? తండ్రి అయిన దేవుని యొద్దకు తీసుకో తీసుకొచ్చి ఏం అవుతుంది ఇప్పుడు? సమాధానం ఏర్పడుతుంది. ఆయనతో ఆయనతో సహవాసం చేయడానికి వీలవుతా ఉంది మనకి. హల్లెలూయా. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న మన జీవితాలను దేవునికిని, సృష్టికర్తకును, సమస్తమును ఆశీర్వదించే దేవుని యొద్ద నుండి మనను పాపం ఏం చేసిందంటే దూరపరిచేసింది. సృష్టికర్త అయిన దేవునికి మనకును ఏ సంబంధము లేనంత అగాధం ఏర్పాటు చేసింది. దేవుడు తన మహాకృప చేత మనందరి నిమిత్తం ఈ లోకానికి మానవుడిగా వచ్చి ప్రాణం పెట్టాడు. హల్లెలూయా. దేని కొరకు ఆయన చనిపోయాడు అంటే పాపము పరిహారము అవడానికి. ఎప్పుడైతే పాపం పరిహారం అవడానికి సిలువలో రక్తము కార్చాడో ఆనాటి నుండి విశ్వసించే ప్రతి వారిని దేవుని యొద్దకు మానవుని చేర్చడమే మన ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క గొప్ప కార్యము. అందుకని యేసు ప్రభుని వాక్యం ఏమంటుందంటే మధ్యవర్తి. ఎవరెవరికి మధ్యవర్తి? ఎవరెవరికి మధ్యవర్తి? దేవునికిని మానవులకు మధ్యవర్తిగా యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆయన దేవుడయ్యుండి, దేవుని కుమారుడయ్యుండి, దేవుని కుడి పార్శ్వమందుండి, పరలోకమందు సింహాసనమందు ఆసీనుడయ్యుండి మధ్యవర్తిగా ఈ లోకానికి వచ్చాడు. ఎందుకంటే నిన్ను దేవునితో సమాధానం, ఏ సంబంధం అయితే కోల్పోయాడో, ఏ యొక్క సమాధానం అయితే దేవునితో, సృష్టికర్త అయిన దేవునితో ఆ యొక్క సంబంధం కోల్పోయాడో అదే సంబంధం మరలా ఇవ్వడానికి. ఆదాము పాపములో పడిపోయిన అప్పటి నుండి దేవుడు ఆదామును విడిచిపెట్టేశాడు. అవునా కదా?
పాపములో పడక మునుపు ప్రతిదినము ఆదాముతో దేవుడు వాళ్ళు కలుసుకునే వాళ్ళంట. చల్లపూట ఆ ఏదెను తోటలో ఆదాము దేవునితో, దేవుని ఆదాముతో సమాధానం కలిగి మాట్లాడుకునే వాళ్ళంట. ఆ అవకాశం ఉందా? తర్వాత పాపములో పడిపోయిన తర్వాత అవకాశం ఉందా? కోల్పోయాడు. ఆ ఏదెను తోటలో నుంచి బయటికి నెట్ట గెంటి వేయబడ్డాడు. కాబట్టి ఈనాడు ఏ సమాధానమైతే కోల్పోయాడో మానవుడు, మరలా అదే సమాధానం తీసుకురావడానికి యేసు ప్రభు మరణించాడు. ఇది మొదటిది. రెండవది ఏంటంటే మానవులను దేవుని యొద్దకు తీసుకురావడానికి యేసు ప్రభు మరణించాడు. ఒకటి ఏంటంటే సమాధానం అనేది మరలా దేవునితో మానవునికి ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. రెండో విషయం ఏంటంటే సంబంధాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. సంబంధం ఏంటి? ఆ సంబంధం అంటే ఒక కుటుంబంలో తల్లి తండ్రి బిడ్డలు ఏ విధంగా కలిసి ఉంటారో, సంబంధం కలిగి ఉంటారో, అదే సంబంధాన్ని మానవులైన మనకును దేవునికి సంబంధం ఏర్పాటు చేయడానికే యేసు ప్రభు కలువరి సిలువలో పాపము నిమిత్తం చంపబడ్డాడు. ఎప్పుడైతే ఆ యొక్క పాపము యొక్క పాపము జీవితం నుండి మానవుడు విముక్తి పొందుతాడో దేవునితో ఒక సంబంధం అనేది ఏర్పాటవుతుంది. ఈ మాటను మనం గలతీ రాసిన పత్రికలో చూద్దాం. గలతీ రాసిన పత్రికలో నాలుగో అధ్యాయం చూడండి. ఇప్పుడు దేవునికి మనకును ఒక సంబంధం కలిగి ఉన్న సంగతి వాక్యం స్పష్టంగా చెబుతూ ఉంది. నాలుగో అధ్యాయం నాలుగో వచనం చదవండి. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన సొంత కుమారుణ్ణి పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులు కావాలనని ధర్మశాస్త్రముకు లోబడి ఉన్న వారు వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. మరియు మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములోనికి పంపెను. కాబట్టి నీవిక దాసుడవు కావు, కుమారుడివే. కుమారుడు అయితే దేవుని ద్వారా వారసుడివి. హల్లెలూయా చెప్తాం గట్టిగా. ఇప్పుడు ఎవరితో సంబంధం ఏర్పడిందంట? సృష్టికర్త అయిన దేవునితో, తండ్రితో. ఇప్పుడు నువ్వు దేవునికి ఏమని ప్రార్థన చేస్తున్నావు? ఏమని ప్రార్థన చేస్తున్నావు? నాయనా తండ్రి అని మొరపెట్టు ఆత్మను దేవుడు నీ హృదయంలోనికి పంపాడు. మునుపు ఉన్నిందా ఆ అవకాశము? మునుపు ఆ అవకాశం ఉన్నిందా?
మునుపు దేవుణ్ణి ఒక సంబంధంగా, ఒక తండ్రిగా పిలుచుకునే అవకాశం ఉండిందా? అయితే యేసు ప్రభు పాప విషయములో మనందరినీ విమోచించడానికి ఎప్పుడైతే చనిపోయాడో, విశ్వసించే ప్రతి వారు సృష్టికర్త అయిన దేవుడు ఏమవుతుంది, ఏమని పిల పిలుస్తున్నామంట? తండ్రి అని పిలుస్తా ఉన్నాం. హల్లెలూయా. ఒక కుటుంబంలో ఒక తన యొక్క కుమారుడు ఏ విధంగా తండ్రిని పిలిచి ఆ యొక్క సంబంధం ఉంటుందో కుటుంబంలో, అదే బంధాన్ని దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నాడు. హల్లెలూయా. అంటే ఏంటి ఇక్కడ అంటే, తండ్రి యొక్క ప్రతి ఆస్తిలో హక్కుదారుడు ఎవరు అవుతాడు? కుమారుడు అవుతాడు. అవునా కదా? కుమారుడు తండ్రికి కలిగిన ప్రతి దానికి కూడా భాగస్థుడు అవుతాడు. అలాగనే యేసు ఆ యొక్క తండ్రి అయిన దేవుడు మనలను దాసులుగా ఉంచుకోవట్లా, అంటే బానిసులుగా ఉంచుకోవట్లా. ఏమని ఉంచుకున్నాడంటే, ఏమని మనల్ని పిలిచాడంటే, ఏమని సహవాసం కలిగి ఉన్నాడంటే, చూడండి ఆరో వచనంలో, మరియు మీరు కుమారులై ఉన్నందున నాయన తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మ దేవుడు మన హృదయంలోనికి పంపెను. కాబట్టి నీవిక ఏమవ్వవంట? దాసుడవు కావు, కుమారుడువే. కుమారుడు అయితే దేవుని ద్వారా వారసుడు. హల్లెలూయా చెప్పండి. ఎప్పుడైతే మనం పాపములో నుండి విమోచించబడ్డామో, యేసుక్రీస్తు ద్వారా యేసుని విశ్వసించి పాప జీవితం ఎప్పుడైతే మనం విడిచిపెట్టామో, దేవునితో సంబంధం ఏర్పడింది మనకి. ఏ సంబంధం? దేవుని తండ్రి అని పిలవడానికి మునుపు ఆ అవకాశం లేదు, మునుపు ఆ భాగ్యము లేదు. అయితే యేసు ప్రభు ద్వారా ఈ భాగ్యములోనికి మనం వచ్చాం. యేసు ప్రభు ద్వారా ఈ రక్షణలోనికి మనం వచ్చాం. మునుపు దూరస్తులమే, మునుపు దాసులమే, మునుపు లోకములో బానిసులమే, దేవునికి చాలా వ్యతిరేకమైన పనులు చేసి మనం దాసులమై ఉన్న సందర్భంలో దేవుని యొక్క మహాకృప, యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి కలువరి శిలువలో మనందరి కొరకు చనిపోవడం ద్వారా, ఆయన్ని విశ్వసించడం ద్వారా దేవునితో ఒక సంబంధం అనేది మనకి ఏర్పడింది. మొదటగా ఏమైందంటే, మనలను దేవుని యొద్దకు తీసుకురావడానికి ఆయన చనిపోయాడు. మనల్ని దేవుని యొద్దకు తీసుకురా వచ్చే సందర్భంలో దాగి ఉన్న మర్మం ఏంటంటే, మొదటిగా దేవునితో మనకు samadanamu కలుగుతుంది మొదటిదిగా. రెండవది ఏంటంటే సంబంధం కలిగింది. మూడోది ఆయన సన్నిధిని కలిగి ఉన్నాం. ఆయన సన్నిధి, ఆయన సన్నిధి అంటే దేవుని యొద్దకు మనుషులను, ఒకసారి చదవండి పేతురు రాసిన పత్రికలో మనం చదివిన మాట, మానవులను దేవుని యొద్దకు తీసుకురావడానికి అనీతిమంతులైన మనము మన కొరకు నీతిమంతుడైన యేసుక్రీస్తు చనిపోయాడన్న విషయం మూడో అధ్యాయం పద్దెనిమిది వచ్చిన చదివిన మాట మరొకసారి చదువుదాం.
ఏలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయములో చంపబడి ఆత్మ విషయములో బ్రతికింపబడి పాప విషయములో ఒక్కసారే శ్రమపడ్డాడు. మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు. ఆ మనలను దేవుని యొద్దకు తెచ్చే క్రమంలో ఏమేమి జరుగుతుందంటే, మొదటిదిగా దేవునితో మనం సమాధానం పడుతున్నాం. ఏ సమాధానమైతే ఆదాము కోల్పోయాడో, దేవునికి ఆ యొక్క ఆదాముకి ఎడబాటు ఎలాగా ఎంత వ్యత్యాసం వచ్చేసిందో, ఆ వ్యత్యాసం తీసివేయడానికి, అడ్డు తీసివేయడానికి, అడ్డే పాపం, ఆ పాపం తీసివేయడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి చనిపోయాడు. ఎప్పుడైతే ఆయనను విశ్వసిస్తామో మనం దేవునితో సమాధానం. రెండవది సంబంధం మనం కలిగి ఉన్నాం. అంటే దేవుణ్ణి తండ్రి అని పిలుచుకునే భాగ్యం మనకి దక్కింది. హల్లెలూయా. మూడవదిగా ఆయన సన్నిధి మనకు దొరుకుతుంది. ఆదాము ఏం కోల్పోయాడు అంటే దేవునితో ఉండే భాగ్యాన్ని కోల్పోయాడు. అంటే దేవుని సన్నిధి అంటే ఏంటంటే నువ్వు ఆయనతో, ఆయన నీతో ఉండేదే దేవుని యొక్క సన్నిధి. అమ్మ అర్థమవుతుందే? ఆయన సన్నిధి అంటే ఏంటంటే నువ్వు ఆయనతో, ఆయన నీతో ఉండే భాగ్యమే సన్ని. మనలను ఎక్కడ తీసుకురావడానికంట చూసారా ఆ వాక్యం చూసారా? ఎక్కడ తీసుకొస్తున్నాడంట దేవుడు మనలను? దేవుని యొద్దకు. అంటే ఎక్కడికి? దేవుని సన్నిధికి. అంటే మునుపు ఆయన సన్నిధి లేదు నీకు నాకు, అవునా కదా? మునుపు ఆ భాగ్యం లేదు. ఇప్పుడు యేసునందు ఎప్పుడైతే విశ్వసించావో అప్పుడు ఆయన సన్నిధికి నువ్వు వస్తున్నావు. ఆయన నిత్యము నీతో ఉంటున్నాడు. నువ్వు ఆయనతో ఉండడమే ఆయన మునుపు లేదు ఈ అవకాశం, మునుపు లేదు ఈ అవకాశం. కాబట్టి చూడండి, ఆయన సన్నిధిలో ఏం దొరుకుతుందంటే ఆయన ప్రేమ మనకు దొరుకుతుంది, ఆయన కృప మనకు దొరుకుతుంది, ఆయన కరుణ మనకు దొరు. రోమీయులు రాసిన పత్రికలో చూద్దాం ఒకసారి. రోమీయులు రాసిన పత్రిక, రోమీయులు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం. ఆయన సన్నిధిలో ఎప్పుడైతే మనం అవకాశం దక్కిందో మన శిక్ష తొలగిపోయింది. దేవుడు మనను శత్రువులుగా చూసే ఆ పరిస్థితి తొలగిపోయింది. ఆయన కృప మనకు దొరికింది. రెండు ఐదో అధ్యాయం రెండో వచనం చదవండి. మరియు ఆయన ద్వారా మనము విశ్వాసం వలన కృపయందు ప్రవేశించాము. కృపయందు ప్రవేశము గలవారమై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణ బట్టి అతిశయపడుతున్నాం. ఆయన కృప పొందుకుంటున్నాము ఆయన సన్నిధిలో మనం. తర్వాత ఆరో వచనం నుంచి చదవండి.
ఏలయనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయెను. నీతిమంతుల కొరకు సహితం ఒకడు చనిపోవుట అరుదు. మంచివాని వానిని ఎవడైనను ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును. అయితే దేవుడు మన యెడల తన ప్రేమను వెల్లపరుచున్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడతాం. ఎలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధాన కలిగిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిత్యముగా రక్షించబడుదుము. హల్లెలూయా. ఆయన కృప, ఆయన సన్నిధిలో మనకేం దొరుకుతుందంటే ఆయన ప్రేమ దొరుకుతుంది మనకి, ఆయన దయ, ఆయన కరుణ. మన మీద ఉన్న ప్రతి శిక్ష తొలగిపోయింది. మన మీద ఉన్న ప్రతి తీర్పు అనేది లేకుండా దేవుడు చేశాడు. నిత్యము ఆయన సన్నిధిలో మనం ఉన్నాం. హల్లెలూయా. నువ్వు ఆయనతో, ఆయన నీతో ఉండడమే ఆయన సన్నిధి. ఆయన కృప నిత్యము నీ పైన ఉంటుంది. ఆయన కనికరం నిత్యము నీ పైన ఉంటుంది. కాబట్టి ఇంత భాగ్యాన్ని యేసు ప్రభు మరణము ద్వారా యేసు ప్రభు మనకు దయచేసిన గొప్ప కార్యం. మనం ఆయన యందు విశ్వాసం ఉంచిన కారణం, మనం లోకములో మనము భయంకరమైన పాపములో జీవించినప్పుడు మన పాపములకు సమస్తమును ఆయన తొలగించి, సమస్తమును ఆయన తొలగించి నిన్ను దేవునితో ఐక్యము చేయడం, ఆయన సన్నిధిని అనుభవించేదానికి. ఆదాము ఏ సన్నిధి అయితే దేవుని సన్నిధిని కోల్పోయి ఏదైనా తోటలో నుంచి గెంటివేయబడ్డాడో ఆ యొక్క ఎడబాటును మరలా నిన్ను ఆయన సన్నిధికి తీర్చే భాగ్యం ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా ఈ లోకములో ఉన్న ప్రతి వారికి కూడా గొప్ప వీలు కలిగి ఉంది. హల్లెలూయా. అందుకనే ఎప్పుడైతే నువ్వు యేసునందు విశ్వాసం ఉంచావో పరిశుద్ధాత్మను నీలోనికి పెట్టాడు దేవుడు. ఎక్కడ పెట్టాడంట? ఎవరి హృదయములో పరిశుద్ధాత్మను దేవుడు పెట్టాడు. ఆయన సన్నిధి అంటే ఏంటి? నిత్యము ఆయన నీతో, నువ్వు ఆయనతో ఉండడమే ఆయన సన్నిధి. ఇప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఎక్కడున్నాడంట? ఎక్కడున్నాడంట? ప్రతి వారి హృదయంలో ఉన్నాడు. అవునా కదా? చదవండి ఒకసారి కొరింథీయులు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులు రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము పదహారో వచనం. ఏ సన్నిధి అయితే నువ్వు ఆయన్ను కోల్పోయావో, మానవుడు ఆ
మీరు
ఆ పదహారు వచనం, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు. దేవుని ఆత్మ ఎక్కడుందంట? మీలో. అంటే ఏంటి అర్థం? మనలో, మన హృదయంలో. మన హృదయంలో ఎవరున్నారంట? ఇప్పుడు ఎప్పుడు సంభవించింది ఇది? ఎప్పుడైతే నువ్వు యేసునందు విశ్వాసం ఉంచావో, ఎప్పుడైతే నువ్వు రక్షించబడ్డావో, ఎప్పుడైతే నీ పాపములు నుండి నువ్వు క్షమించబడ్డావో, వెంటనే దేవుని యొక్క ఆత్మ నీలో నివసిస్తుంది. ఆనాటి నుండి పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి హృదయాల్లో నివసిస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిని కలిగి ఉన్నాము, మనము దేవుని ఆలయంగా ఉన్నాం. కాబట్టి మనము జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు? దేవుడు ఎక్కడ ఉన్నాడంట? మనతో ఉన్నాడు, మనలో ఉన్నాడు. మనం వెళ్ళే ప్రతి చోట ఆయన ఉన్నాడు. మనము డ్యూటీకి పోయినా అక్కడ ఉంటాడు. మనము మార్గ మధ్యలో వెళ్తుంటే మనతో ఉన్నాడు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి, భయభక్తులు కలిగి ఉండాలి. మన నోటి మాటలు, మన ప్రవర్తన, మన ఆలోచన మనలో ఉన్న దేవునికి తెలుసు. కాబట్టి ఆయన దుఃఖపరచకుండా మనము దేవుడు పరిశుద్ధుడు గనక అన్ని విషయాల్లో మనం కూడా పరిశుద్ధులుగా ఉండే ప్రయత్నం మనం చేయాలి. దేవునికి అయిష్టమైన ప్రతిదీ కార్యాన్ని మనం విడిచిపెట్టి పరిశుద్ధులుగా మనం మనం జీవించే ప్రయత్నం. ఎందుకంటే ఆయనకు దుఃఖకరంగా మనం జీవిస్తే మనలో ఉన్న ఆత్మ దుఃఖపడతాడన్న సంగతి జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఈ మూడు విషయాలు మనం గమనిద్దాం. మానవులను దేవుని యొద్దకు తేవడానికి అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన ప్రభు క్రీస్తు చంపబడ్డాడు. ఆయన మరణము ద్వారా విశ్వాసముంచే ప్రతి వారికి ఆదాము ఏది కోల్పోయాడో అవన్నీ తిరిగి పొందుకోవడానికే ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. కాబట్టి ఈ మూడు విషయాలు మనం తెలుసుకున్నాం. మొదటిది ఏంటంటే తండ్రితో సమాధానం కలిగి ఉంటున్నాం. రెండవది సృష్టికర్త అయిన దేవునితో సంబంధాన్ని కలిగి ఉన్నాం. మూడవది ఆయన సన్నిధిని కలిగి ఉన్నాం. హల్లెలూయా.